2024 సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారు తూర్పుగోదావరి జిల్లాలో పర్యటిస్తూ ఉన్నారు. కాకినాడలో జరిగిన బహిరంగ సభలో ఆయన పవన్ కళ్యాణ్ గురించి తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు. సాధారణంగా ఇంతకుముందు చాలాసార్లు చేశారు, కానీ ఇప్పుడు ఎలక్షన్ సందర్భంగా చేసిన వ్యాఖ్యలు జనసేన నాయకులకి కానీ కార్యకర్తలకు కానీ కొంచెం కోపం తెప్పించినాయి. వాళ్ళు ఏదో ఒకటి క్లెయిమ్ చేయాలి కాబట్టి ఈసీకి ఫిర్యాదు చేశారు. ఒక తన పర్సనల్ విషయాల గురించి ఎందుకు మాట్లాడాలి అని చెప్పేసి వాళ్ళు ఈసీకి ఫిర్యాదు చేశారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ప్రతి 4 సంవత్సరాలకు ఒకసారి కారు మార్చినట్లుగా మీరు మీ భార్యలు మారుస్తుంటారు అని చెప్పేసి పవన్ కళ్యాణ్ మీద తీవ్రమైన ఆరోపణలు చేశారు, విమర్శలు చేశారు. అట్ the same time YCP కార్యకర్తలు కానీ వైసీపీ నాయకులు కానీ వాళ్ళు ఏమని మాట్లాడుతున్నారంటే, వివేకానంద రెడ్డి గారి కేసు కోర్టులో ఉంది, అయినా కూడా వివేకానంద రెడ్డి గారిని జగన్మోహన్ రెడ్డి చంపాడని చెప్పేసి ఈ పవన్ కళ్యాణ్ మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్? అదే చంద్రబాబు నాయుడు గారితో కలిసి స్టేజ్ షేర్ చేసిన పవన్ కళ్యాణ్ గారు జగన్ నిన్ను అతఃపాతాళానికి తొక్కేస్తానని చెప్పేసి మాట్లాడిన ఆ డైలాగ్కి ముందు జగన్మోహన్ రెడ్డి గురించి మీకేం తెలుసు, సొంత బాబాయిని చంపాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి మాట్లాడాడు. కోర్టు పరిధిలో ఉన్న ఆ యొక్క కేసు గురించి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్? అది ఇంకా నిరూపితం కాలేదు. నిరూపితం కాని దాని గురించి మీరు మాట్లాడారు. నిరూపితమే కదా, పవన్ కళ్యాణ్ గారు మూడు పెళ్ళిళ్ళ గురించి అందరికి బహిరంగంగా తెలిసిందే. అది దాని గురించి మాట్లాడితే తప్పేంటి అని చెప్పేసి వీళ్ళు దాన్ని క్లెయిమ్ చేస్తున్నారు. సో ఈసీ ఎలాంటి చర్యలు తీసుకుంటుంది, ఆఖరికి ఎవరు బ్లేమ్ అవుతారనేది వేచి చూద్దాం.